భారత జట్టు పన్నెండేళ్ల తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడింది. అయితే ఈ ఘనత, ఈ యొక్క క్రెడిట్ పూర్తి స్థాయి రోహిత్ శర్మతో పాటుగా తను నడిపించిన అత్యద్భుతమైన భారత జట్టుదని చెప్పచ్చు. ఈ క్రమంలో భారత్ కివీస్ పైన అత్యద్భుతమైన విజయం సాధించినందుకు మన భారత జట్టు క్రికెట్ దిగ్గజాలు ఏమన్నారో ఒక్కసారి తెలుసుకుందాం. అయితే దీనిపైన మొదటిగా సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ, ఎవరికి మొదటగా క్రెడిట్ ఇవ్వాలో నాకే అర్థం కావడం లేదు. ఒక మ్యాచ్ పదకొండు ఒక మ్యాచ్లో పదకొండు మంది ఆటగాళ్ళు ఉంటారు. కానీ ఏదో ఒకళ్ళో ఇద్దరో లేదో ఇద్దరో ముగ్గురో హైలైట్ అవుతారో, ఆ మ్యాచ్ని గెలిపిస్తారు. కానీ జట్టు మొత్తం ఏకమయ్యి ఓటమితో పోరాడి గెలుపుని సాధించి అత్యద్భుతమైన విజయం సాధించింది అంటే మొదటగా క్రెడిట్ కెప్టెన్కి ఇవ్వాలి. ఆ క్రెడిట్ నేను ఎప్పుడో ఇచ్చేసాను. ఖచ్చితంగా చెప్పాలి అంటే ఈ ఫైనల్ పోర్లో భారత్ గెలుస్తుందన్న గట్టి నమ్మకం నాలో మొదటి నుంచి కూడా ఉంది. దాన్ని బహుశా భారత జట్టు ఖచ్చితంగా నిలబెట్టిందనే చెప్పాలి. అయితే నా మనసులో ఇంత గొప్ప అద్భుతమైన కాన్ఫిడెన్స్ వచ్చింది అంటే బహుశా కొన్ని కోట్లాది మంది భారత జట్టు అభిమానులకి కూడా వచ్చే ఉంటుంది. వాళ్ళందరి అంచనాలని, నమ్మకాన్ని నిలబెట్టిన భారత జట్టుకు నా సెల్యూట్ అంటూ చెప్పడం జరిగింది. ఇక ఆ తర్వాత సెహ్వాగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు ఎంత గొప్పగా పురోగతి చెందింది అనేది మాటల్లో చెప్పలేం. గతంలో ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఇంగ్లాండ్ ఇటువంటి జట్ల మీద ఎక్కువగా నమ్మకం ఉండేది. దానికి తగ్గట్టుగానే భారత జట్టుకు సంబంధించిన పోరాటం కొద్దిగా చిన్న చిన్న పొరపాట్ల కారణంగా వైఫల్యం చెందేది. కానీ ఇప్పుడు భారత జట్టు వైపు చూడాలన్నా కూడా ప్రపంచ ప్రపంచ క్రికెట్ జట్లు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నాయి. ఇది చాలా గొప్ప విషయం అంటూ సెహ్వాగ్ వ్యాఖ్యానించాడు. ఇక జహీర్ ఖాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, నేను క్రెడిట్ మొత్తం స్పిన్నర్స్కే ఇస్తాను. ఎందుకనంటే న్యూజిలాండ్ జట్టు బ్యాటర్స్ ఒక్కొక్కళ్ళు విధ్వంసకరమైన అతి భీకరమైన బ్యాట్స్మెన్స్. వాళ్ళని కనుక సరైన సమయంలో నిలువరించకపోయి ఉండుంటే ఒక్కొక్కళ్ళు సెంచరీ కన్నా డబల్ సెంచరీలు కూడా చేసేసి ఉండేవాళ్ళు. వన్ డేనా, టెస్టా, టీ ట్వంటీనా అన్న సంబంధం లేకుండా వాళ్ళు ఆడే తీరు అలాంటిది. అలాంటిది వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ ఈ ఇద్దరు కూడా చాలా అద్భుతంగా వికెట్లు సాధించారు. ఆఖరిలో ధారాళంగా పరుగులు వచ్చినప్పటికీ బహుశా దానివల్లే మ్యాచ్ ఇంకాస్త రసవత్తరంగా మారిందేమో అంటూ తనదైన స్టైల్లో వ్యాఖ్యానించాడు. ఇక ధోని ఏమన్నాడంటే, నా తర్వాత నా తర్వాత పన్నెండేళ్లకి మళ్ళీ భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడటం ఎంతో హ్యాపీగా అనిపించింది. రోహిత్ శర్మలో నన్ను నేను చూసుకున్నాను. ఇక విరాట్ కోహ్లీ నా నా దగ్గర చాలా యువకుడు, యువ ఆటగాడిగా జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ సమయంలో తన ఆట తీరు, తన ఆలోచన విధానం ఎంతో గొప్పగా ఉండేవి. ఆ సమయంలోనే నేను తనని ఎంతో మెచ్యూర్డ్ క్రికెటర్ అనుకున్నాను. ఇప్పుడు అంతకు మించి అయిపోయాడు అంటూ విరాట్ కోహ్లీ విషయంలో ఆ రకంగా వ్యాఖ్యానించాడు.